అంటే ఈ యొక్క నిర్వచనం ఏదైతే ఉందో నానిలో నా అంటే నాలోని ఆత్మీయమైన హైకుతత్వం, నీ అంటే నీలో సామాజిక పరమైన మినీ కవిత తత్వాన్ని తత్వం యొక్క మెలవింపే నాని అన్నారనమాట. అంటే ఈ యొక్క లఘు కవితా రూపాలు ఏవైతే ఉన్నాయో ఆ లఘు కవితా రూపాల్లో మొదటిదైన మినీ కవిత, రెండవదైన హైకు, ఆ రెండింటి యొక్క కలయికే మూడవది నాని అంట. దీన్ని ఎవరన్నారంటే తంగిరాల వెంకట సుబ్బారావు గారు అన్నారు అంట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని ఖచ్చితంగా రాయాలని నిర్వచనం. అందులో ఒక త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. అందులో నేను ఒక త్రీ ఈజీగా ఉన్నాయి సెలెక్ట్ చేశాను అనమాట. రెండోది వచ్చేసి నాలుగు పాదాలు కలిగిన నాని నాలుగు పాదాల అభివ్యక్తిని వచన కవిత రూపంలో క్రమబద్ధంగా నిర్మాణం చేసిందట. ఈ యొక్క నాని అనేది నాలుగు పాదాలను కలిగి ఉంటుందట. ఆ నాలుగు పాదాల అభివ్యక్తిని వచన కవిత రూపంలో క్రమబద్ధంగా చేసిందట. అంటే కవిత రూపంలో అంటే నానీలు క్రమబద్ధ నిర్మాణం చేసిందంట. లాగా చేసి నిర్మాణం చేసిందట. అద్దెపల్లి చెప్పారట. ఏమని నాలుగు కలిగిన నాని నాలుగు పాదాల రూపంలో క్రమబద్ధంగా నిర్మాణం చేసి అని అద్దెపల్లి రామ్మోహన్ రావు చెప్పారు. మూడవది వచ్చి నియతి స్వేచ్ఛ నాని. నియతి అంటే నియతి అంటే ఏంటంటే నియతి అంటే ఒక పరిమితి అని చెప్పవచ్చు అనమాట. పరిమితి గల స్వేచ్ఛ గలది నాని రూపమని ద్వానా శాస్త్రి గారు అన్నారట. మరి ఇంకొకటి ఇక్కడ తీసుకున్నాం అనమాట, ఫోర్త్ వన్, అది వచ్చేసి సంక్షిప్తత కవిత లక్షణం అయితే అప్పుడు నాని అసలైన కవిత్వం అంట. సంక్షిప్తత అని ఇక్కడ ఏమని ఇచ్చారంటే సంక్షిప్తత అంటే దీనికి ఇంకొక దీన్ని బ్రవిటీ అంటారు. బ్రవిటీ బ్రవిటీ కవిత లక్షణం అయితే అప్పుడు నాని అసలైన కవిత్వం అవుతుందంట. అంటే సంక్షిప్తత, క్లుప్తంగా కవిత అనేది, క్లుప్తత అనేది కవితా లక్షణం అయితే అయితే అప్పుడు నాని అసలైన కవిత్వం అంట. అంటే ఈ నానీలు ఎలా ఉంటాయంటే చదివే కొద్దీ దానిలోని ఆ యొక్క పాదం అనేది ఏదైతే ఉందో ఆ పాదం ఉండటంకి చిన్నగా ఉన్నప్పటికీ కూడా దానిలోని అర్థం లోతైనదిగా ఉంటుందని దీని యొక్క మీనింగ్ అన్నమాట. దీన్ని ఎవరు రాస ఈ యొక్క నిర్వచనం ఎవరు రాశారంటే నాగభైరవ కోటేశ్వరరావు గారు. ఈ యొక్క సంక్షిప్తత కవిత్వ లక్షణం అయినప్పుడు నాని అసలైన కవిత్వం అన్నారంట నాగభైరవ కోటేశ్వరరావు గారు. ఇక్కడ రాసుకొని నాగభైరవ కోటేశ్వరరావు గారు నాగభైరవ కోటేశ్వరరావు గారు ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. ఏంటి? సంక్షిప్తత కవిత కవితా లక్షణం అయితే అప్పుడు నాని అసలైన కవిత్వం అని. సో నెక్స్ట్ వచ్చేసి నాని లక్షణాలు చూసుకుందాం అనమాట. నాని నాని లక్షణాలు వచ్చేసి ఇక్కడ ఎనిమిది లక్షణాలను ఇవ్వడం జరిగింది. ఎనిమిది లక్షణాల్లో మొదటిది యాజ్ యూజువల్ క్యా నార్మల్ ఎప్పుడు ఉండేదన్నమాట. ఇది ఈ యొక్క మూడు కవితా రూపాలు ఏవైతే ఉన్నాయో, లఘు కవితా రూపాల్లో ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన దాంట్లో నానీలు నానీలకి నాలుగు పాదాలు కలిగి ఉంటాయి అన్న కలిగి ఉంటాయి. దాంతోపాటు ప్రతి పాదంలో ఇరవై నుండి ఇరవై ఐదు మధ్య అక్షరాలు ఉంటాయంట. నానీలో నాలుగు పాదాలు ఉంటాయి, ప్రతి పాదంలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు అక్షరాలు ఉంటాయట. మరి దాంతోపాటు శబ్దాలంకారాలు ఉంటాయంట. దీంట్లో ఈ నానీలకి సంబంధించి శబ్దాలంకారాలు కూడా ఉంటాయంట. నాలుగోది వచ్చేసి సమకాలీన సామాజిక అంశాల ప్రస్తావన కూడా ఉంటుందంట. సమకాలీన సామాజిక అంశాల ప్రస్తావనను కూడా ఈ యొక్క నానీల ద్వారా చెప్పవచ్చు. నెక్స్ట్ ఐదోది వచ్చేసి భావ వ్యక్తీకరణ. మనం భావాలను వ్యక్తీకరించడంలో కూడా ఈ నానీలు అనేవి ఉపయోగపడతాయట. అందుకే ఈ యొక్క భా భావ వ్యక్తీకరణ నానీలలో ఉంటుందని ఇక్కడ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఆరోది వచ్చేసి మొదటి రెండు పాదాలు భావాంశంగా, మూడు నాలుగు పాదాలు సమర్థక విభేదక సమన్వయ భావాంశాలుగా ఉంటాయంట. మొదటి రెండు పాదాలేమో భావాన్ని వ్యక్ భావానికి సంబంధించిన అంశంగా, భావాన్ని వ్యక్తపరిచే విధంగా, మిగిలిన మూడు నాలుగు పాదాల్లో ఒక పాదం సమర్థ సమర్థించే విధంగా, రెండవది విభేదకంగా విభేదించేదిగా ఉంటుందని ఇక్కడ ఇచ్చారనమాట. ఏడవది వచ్చేసి శీర్షిక ఉండదట. ఈ యొక్క నాణేలకు శీర్షిక, there is no title అనమాట, శీర్షిక అనేది ఉండదట. ఎనిమిదవది వచ్చేసి ప్రాంతీయ సాంస్కృతిక స్పర్శ విశేషాలు ఉంటాయంట. అంటే మన మన ప్రాంతీయానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఈ యొక్క నాణేల ద్వారా చెప్పవచ్చు అన్నమాట. అందుకే ఇక్కడ ప్రాంతీయ సాంస్కృతిక స్పర్శ విశేషాలు ఉంటాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అసలు నాణేలు ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ ఇచ్చారు, చూద్దాం ఒకసారి. ఇక్కడ నాణేలు నాలుగు పాదాలు ఉంటాయి అనేది ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఇచ్చారు, ఎంత చదివినా పేజీలు పెరుగుతున్న పుస్తకంలా ఉంది జీవితం అన్నమాట. కానీ ఈ నాలుగు లైన్లు చదివినప్పుడు ఏమంటారు, చదవటానికి నాలుగు లైన్లు అయినప్పటికీ, అంటే వాక్యాలు ఈ పాదాలు చిన్నగా ఉన్నప్పటికీ దీని యొక్క అర్థం లోతుగా ఉందన్నమాట. ఎంత చదివినా పేజీలు పెరుగుతున్న పుస్తకంలా ఉంది జీవితం. అంటే జీవితం అనేది ఎలా ఉందంటే మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఇంకా కష్టంగానే ఉంది, అంటే ఎదురు ఇంకా కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులే కనిపిస్తున్నాయి తప్ప మన మనం సు సులభతరంగా ఉన్న పరిస్థితులు లేవన్నమాట. అందుకే ఇక్కడ ఎంత చదివినా పేజీలు పెరుగుతున్న పుస్తకంలా ఉంది జీవితం అంటున్నారు. అంటే ఎంత కష్టపడినా జీవితం అనేది ఇంకా కష్టాలని ఇస్తున్నట్లుగా ఉందన్నమాట, అంటే పెరుగుతున్నట్లుగా ఉందన్నమాట. రెండవది వచ్చేసి కుండ ముక్కలైందా కుమిలిపోకు, మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతుంది. అంటే ఇక్కడ కుండ మట్టి ఏదైతే ఉందో అది మనిషి యొక్క దేహాన్ని చూపిస్తుంది అనమాట. కుండ ముక్కలైందా కుమిలిపోకు అంటే మనిషి నువ్వు చనిపోయావా, నువ్వు బాధపడకు, ఎందుకంటే నీ యొక్క ఆత్మకు మరొక దేహ రూపం ఉంది, అది సిద్ధమవుతుంది అని ఇక్కడ అర్థం అనమాట. కుండ ముక్కలైందా కుమిలిపోకు, మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సో ఇదండి నానీలు. వీటిని పాయింట్ టు పాయింట్ వైజ్ రాస్తే మార్క్స్ పడటానికి అవకాశం ఉంది. దాంతోపాటు కొంచెం కొంచెం మీరు ఇంకేమైనా దీనికి మ్యాటర్ యాడప్ చేసి ఈ యొక్క నాణేలకు సంబంధించి ఉదాహరణలు ఎగ్జాంపుల్స్ నేను ఇక్కడ రెండే తీసుకున్నాను. మీకు ఏమైనా తెలుస్తుంటే ఎక్కడైనా సెర్చ్ చేయడం కానీ ఇంకేమైనా ఉంటే ఇక్కడ యాడప్ చేస్తే మార్క్స్ ఎక్కువ పడే అవకాశం ఉంది. సో ఇదండి ఇక్కడ దీన్ని నేను ఇక్కడ షార్ట్ ఫామ్లో రాశాను. దీన్ని మొత్తం పాయింట్ టు పాయింట్ అర్థమయ్యే విధంగా మనం చదివితే ఏ విధంగా అర్థం చేసుకోగలమో అలా రాయండి. సో thank you అండి.